హాయ్ అండి, నమస్తే. Welcome to Appu Specials. నేను మీ అపర్ణ. ఈ వీడియోలో బెల్లంతో చేసిన పొంగడాలు చూపిస్తున్నాను. ఈ పొంగడాలు దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి కానీ, అలాగే స్వీట్ కింద తినడానికి కానీ, లేదా స్నాక్స్ కింద కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పొంగడాలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఈ పొంగడాలు తయారు చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు మైదా వేసుకోవాలి. అలాగే ఒక అరకప్పు వరకు పంచదార వేసుకోవాలి. తరువాత అదే కప్పుతో ఒక అరకప్పు వరకు మెత్తగా తురుముకున్న బెల్లాన్ని వేసుకోవాలి. తర్వాత ఇందులో చిటికెడు సాల్ట్, అలాగే చిటికెడు వంట సోడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ బెల్లం పంచదార కరిగేంత వరకు ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఒక ఐదు టేబుల్ స్పూన్స్ వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వ వేయడం వల్ల ఈ పొంగడాలు క్రిస్పీగా వస్తాయి. ఇలా సరిపడిన నీళ్ళు వేసుకుంటూ ఉండలు లేకుండా స్మూత్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా స్మూత్గా కలుపుకున్న తర్వాత ఒక పక్కన పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా గుంట గరిటెతో కొద్ది కొద్దిగా ఇలా పొంగడాల్లా వేసేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ హీట్ ఉండకూడదు. మనం ఈ పిండి నూనెలో వేసేటప్పుడు ఇలా కిందకు వెళ్ళి పైకి తేలాలి పొంగడాలు. అందుకనే లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకోవాలి. ఆయిల్ ఎక్కువ హీట్ ఉన్నప్పుడు వేసేస్తే ఈ పొంగడాలు అస్సలు రానే రావు, చెదురు చెదురు అయిపోతాయి. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోవడం మంచిది. ఇలా ముందు వేసిన పొంగడాలు కొద్దిగా వేగిన తరువాత ఇలా పైకి తేలుతాయి. కాబట్టి మనకి ప్యాన్లో ఎన్ని సరిపడితే అన్నీ వేసుకోవచ్చు. ఇలా అటు ఇటు కదుపుకుంటూ ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుండి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
ఇలా మిగిలిన పిండి మొత్తాన్ని కూడా ఇలా పొంగడాల ఆయిల్లో వేసేసుకుందాం. ఇలా ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకొని ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకుందాం. అంతేనండి, పొంగడాలు రెడీ అయిపోయినట్టే. మనకి చాలా తొందరగా క్విక్గా చేసేసుకునే బెల్లం పొంగడాలు రెడీ అయిపోయాయి. ఈ పొంగడాలు పైన క్రిస్పీగా లోపల స్పాంజీగా ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ పొంగడాలు తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.